అదే ఎవరండి ఎవరండి ఏముందరా చేయడానికి అంతా చేసి పని సార్ గారు ఏముందరా పని చేయడానికి అంతా చేశారు రా.
అదే ఇప్పుడు మీరు అందుకే మీరు ఇందాక అన్నదానికి ఇదంతా ఓపెన్ అయింది.
సార్
నాగూర్బాబు అక్కడే అక్కడ సర్వైవ్ అయ్యాడు నాగూర్బాబు.
ఎగ్జాక్ట్లీ అండి. అవును, ఆ టైంలో ఆ టైంలో
ఆ ఎందుకంటే అది కూడా బాలుగారు గొంతుకి అతి దగ్గరగా అతి దగ్గరగా మ్యాచ్ అవ్వడం వల్ల నిలబడ్డాడు.
ఏదైనా మ్యాచ్ చేయాల్సి మ్యాచ్ చేయడం అవును నిలబడ్డారు. అవును
ఈలోగా ఇళయరాజా గారు పెద్ద డైరెక్టర్ అవ్వడం, మ్యూజిక్ డైరెక్టర్గా, సో అవన్నీ కలిసి వచ్చినాయి నాగూర్బాబుకి.
వచ్చింది. రెహమాన్ గారు వచ్చాకే కొంచెం ఆ ట్రెండ్ చేంజ్ అయింది, కొత్త సింగర్స్ కొత్త వాయిసెస్ అని.
ఆ కొత్త వాయిస్లో పట్టుకొచ్చాడు.
అప్పుడు అప్పుడే కదండి హరిహరన్ గారు, శంకర్ మహాదేవన్ గారు వీళ్ళందరూ లైమ్ లైట్లోకి వచ్చింది ఆ టైంలోనే.
అందరూ అందరూ లేకపోతే పాతిక పాటలైనా ముప్పై పాటలైనా ఈయన యూఎస్ వెళ్తే అక్కడ పడి ఉండేవి.
ఆగేవారు, ఆయన కోసం ఆగేవారు.
ఇక్కడ గుణ సినిమా షూటింగ్ అవుతుంటే కృష్ణ ఓబరాయిలో కమల్ హాసన్ గారు వాళ్ళది ప్రెస్ మీట్ అయినప్పుడు ఆ
అవునండి అవునండి, కమ్మని నీ ప్రేమ లేకలా అదే కాదు ఇప్పటికీ ఏంటి సార్, అది ఇప్పటికి ఈ రోజుకి ఏ పబ్కి వెళ్ళండి సార్, ఆ పబ్లో బ్యాండ్స్ పెడుతున్నారు ఇప్పుడు, మొత్తం బ్యాండ్ కల్చర్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి పబ్లో ప్రతి రోజు ప్రతిరోజు ఆ పాట పాడతారు సార్.
అవును అవును
నా ముప్పై సంవత్సరాలు దాటినట్టుంది కదా సినిమా దాటి వచ్చి ముప్పైదా?
ముప్పై ఐదు ముప్పై ఐదు కన్నా ఎక్కువే.
ఈ రోజుకి ఆ పాట ఇంకా చిన్న పిల్లలు సార్, అది క్రేజీ.
అవును
బాబా బాబా
అదే ఆ రోజు రాఘవేంద్ర గారు బాలుగారిని పట్టుకుని తిట్టారు అక్కడ, ఏమయ్యా నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావా, అక్కడ పాటలన్నీ రికార్డింగ్ అన్ని పాటలన్నీ పక్కన పడి ఉన్నాయి, ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు, నీకెందుకు యాక్టింగ్ ఎందుకు నీకు, ఆ వెళ్తాం లేదా.
అందులో పోలీస్ ఆఫీసర్ అదే కదా ఆయన ఆ సినిమాలో, పోలీస్ ఆఫీసర్ అనుకుంటారండి వీళ్ళకి వచ్చి
అవును ప్రెస్ కాన్ఫరెన్స్ అయింది కృష్ణ హోటల్లో ఆ రోజు. అంటే ఆయన కోసం అలాగా థియేటర్లు అలా వెయిటింగ్, రోజంతా పాడేవాడు వచ్చి తెల్లవారుజామున మూడు గంటలకి ఒకసారి విజయ గార్డెన్స్ లో సాంగ్ అలా మూడు వరకు వెయిట్ చేశారు.
అలా వెయిట్ చేసేవారండి.
రాజీవ్ నాగేంద్ర గారి మ్యూజిక్ అలా పాడుతూనే ఉన్నాడు. ఎక్కడ పోనీ నేను వెళ్ళి పడుకున్నాడు లేకపోతే ఇంకో చోటకి వెళ్ళిపోవడం లేదు, ఆ థియేటర్ నుంచి ఈ థియేటర్కి అలా తిరుగుతూ తెల్లవారుజామున మూడు గంటలకు విజయ గార్డెన్స్కి వస్తే పాడేసి వెళ్ళిపోతున్నప్పుడు రాజన్ నాగేంద్రలో నాగేంద్ర గారు బాలుగారి దగ్గరికి వెళ్ళి ఆయన కారెక్కిపోతుంటే, బాలు నీకు ఈ సినిమా ఇండస్ట్రీ రుణపడి ఉందిరా
బా
అని చెప్పాడు తెల్లవారుజామున మూడు గంటలకి. ఆయన అంత అంత ప్రాణం పోసాడు సార్.
నిజంగా సార్, ఎంతమంది మ్యూజిక్ డైరెక్టర్లకి ఆయన లైఫ్ ఇచ్చారు సార్.
ప్రాణం పోసాడు కదా.
ఆయన ఒక మామూలు పాటను కూడా ఆయన వేరే మామూలు ట్యూన్ని మామూలు ట్యూన్ని వేరే స్థాయికి తీసుకెళ్ళాడు ఆయన.
అవును.
సార్
మీకు బాలుగారి పాటల్లో బాగా నచ్చిన పాటే సార్?
బాలు గారి పాటలో నాకు బాగా నచ్చింది, ఆయన కూడా ఈ పాట నాకు నువ్వు పాడితే చాలా ఎందుకు నచ్చుద్దాయి అని రెండు మూడు సార్లు అన్నారండి ఆ సాంగ్.
అన్ని బోల్డ్ ఉన్నాయి. అవునా?
ప్రేమ అనే సినిమా ఉంది మీకు, వెంకటేష్ గారిది, ఇళయరాజా గారి మ్యూజిక్, ప్రియతమా సాంగ్.
అవును అవును,
అది నేను ఆయన ముందు కూడా పాడాను, నా నేను టీవీలో పాట కూడా చూసి అన్నారు ఆయనే, ఎందుకో రఘు ఈ పాట నీకు భలే అనిపిస్తాయి నీ గుర్తులో నాకు అన్నారు ఆయన.
పాడండి ఒకసారి.
ప్రియతమా నా హృదయమా ప్రియతమా నా హృదయమా ప్రేమకే ప్రతిరూపమా, ప్రేమకే ప్రతిరూపమా, నా గుండెలో నిండిన గానమా, నన్ను మనిషిగా చేసిన త్యాగమా, ప్రియతమా నా హృదయమా ప్రేమకే ప్రతిరూపమా.
భలే, ఆ ట్యూనింగే వేరు. చాలా బాగా పాడారు.
సో ఎంత గొప్ప సాంగ్ సార్ అది ఇళయరాజా గారు.
ఆ దానిలో చాలా మైన్యూట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీరు దాన్ని వాటిని బాగా పలికారు.
చాలా ఆయన రెండుసార్లు మెచ్చుకున్నారు సార్ నా సాంగ్ విషయంలో. బాగుంటుంది నీ గొంతులో ఆ పాట, ఎందుకు నాకు ఇష్టం అన్నారు ఆయన. ఎంత గొప్ప కాంప్లిమెంట్ సార్ అది. ఆ మహానుభావుడు
అయ్యో బాలుగారు గానగంధర్వుడు,
ఆయన ఒక ఏలియన్ సార్, నా దృష్టిలో ఒక ఏలియన్ ఆయన.
ఏలియన్ పాడేశారు తీసాడు.
ఏలియన్ అంతే, వేరే గ్రహాంతరవాసి ఆయన. ఏదో పొరపాటున ఇక్కడ పడ్డాడు.
ఘంటసాల గారు, ఘంటసాల గారు బాలుగారు, ఘంటసాల గారు ఇంకా ధ్రువతారు, ధ్రువతారు.
వాళ్ళంతా మా అసలు ఆయన అది వేరే అండి, అసలు వేరే
బాగుంది.
వాళ్ళు.
అంటే మీరు ఈ సింగింగ్ అన్నదాన్ని ప్రొఫెషన్ గా తీసుకోవడం వల్ల మీకు పక్కనే డబ్బింగ్ అన్నది ఉండబట్టి
సర్వైవల్ కొంచెం ఈజీ అయింది సార్ అప్పుడు నిజం చెప్పాలంటే.
ఈజీ అయింది.
లేదంటే చాలా చాలా కష్టం. మీరు అన్న సార్ కష్టాలు, ఆ కష్టాలన్నీ పడాల్సి వచ్చేది.
సినిమా కష్టాలు అదేలేండి.
ఇంటి దగ్గర నుంచి మాత్రం ఎన్నాళ్ళు తెప్పించు తెప్పించుకుంటాం సార్, ఆత్మాభిమానం ఒకటి ఉంటుంది, ఏదో టైంలో దెబ్బతింటుంది.
కెరీర్ స్టార్ట్ అవ్వాలి కదా, పంపిస్తే పంపించవచ్చు.
స్టార్ట్ అవ్వాలి.
మీరు ఒకటే కొడుకే ఏంటి, అది అక్కడ అది కూడా అడ్వాంటేజ్ అయింది మీకు.
ఒకటండి ఒకటి ఒకటే కొడుకు అడ్వాంటేజ్ అడ్వాంటేజ్ ఏంటంటే ఒక రకంగా మళ్ళా అంతే కదా సార్.
ఇంకోటి ఉండుంటే ఏంటి వాడు ఏం చేస్తున్నాడు.
పైగా ఊళ్ళో విలేజ్ గ్రామ విలేజ్లో ఎలా ఉంటుంది సార్. ఇప్పుడు వీడు వెళ్ళి హైదరాబాద్లో ఏం పీకుతున్నాడు, వీడు ఏం పని చేస్తున్నాడు, ఏదైనా కాఫీ హోటల్లో కప్పులు కడుగుతున్నాడా, ఇలాంటి ఆలోచనలు వస్తుంటాయి ఇక్కడ వాళ్ళందరికీ.
అవును,
నా అదృష్టం కొద్దీ అప్పుడు ఆ టైంలో ఏదో టీవీ సీరియల్స్లో రెండు మూడు సార్లు అలా అలా కనిపించారండి. అది చాలా వర్క్ సేవ్ చేసింది. ఆహా వీడు టీవీలో యాక్ట్ చేస్తున్నాడు అనమాట,
అప్పుడు టీవీలో కనిపించడం అంటే హాలీవుడ్ హాలీవుడ్ సినిమాల్లో కనిపించడం.
చాలా గొప్ప విషయం కదా సార్ అది. అదే నాకు అప్పుడే టర్న్ ఏంటంటే సార్, ఒక నిజంగా లైఫ్లో భగవంతుడు ఎలా కూచిమంచి రాధాకృష్ణ గారిని ఇలా అరేంజ్ చేసినట్టే Puri Jagannadh అనే వ్యక్తిని కూడా తగిలిచ్చాడు సార్ నాకు.
ఓకే.
ఈ జెమినీలో యాంకర్ అవుతున్న సన్ ఆ టైంలో నాకు మనోడు ఒక కేఫ్లో కలిశాడు, చాయ్ తాగుతూ కేఫ్లో యూసఫ్గూడలో కలిసినప్పుడు బాగా చాలా ఎందుకో బాగా ట్యూన్ అయిపోయాడు, బాగా క్లోజ్ అయిపోయాడు. నా రూమ్కి వచ్చేవారు వీళ్ళు, నా రూమ్లో కూర్చునేవారు. నా రూమ్లో నాకు మంచి ఒక power house, Philips power house ఉండేది సిస్టమ్, మ్యూజిక్ సిస్టమ్. పాటలు వినడానికి వచ్చేవారు. చిన్న టీవీ ఉండేది, కోటిలో కొనుక్కొచ్చేవారు టీవీ, ఆ టీవీలో ప్రోగ్రామ్ చూడడానికి. అలా అలా క్లోజ్ అయ్యి తర్వాత తను కొన్ని సింగిల్ ఎపిసోడ్స్ డైరెక్ట్ చేశాడు ఆ టైంలో. ఆ వాటిలో నన్ను హీరోగా పెట్టాడు, నన్ను హీరోగా పెట్టాడు వాటిలో.
ఓహో,
తర్వాత అనేవాడు అప్పుడే, నేను డైరెక్టర్ అయితే నీకు డెఫినెట్ సింగర్గా ఛాన్స్ ఇస్తాను రా అనేవాడు. అన్నాడు. ఫస్ట్ ఫిల్మ్కి బద్రికి కొంచెం పెద్ద సినిమా అవడం వల్ల అవకాశం కుదరలేదు. నెక్స్ట్ నేను చెప్పాను సరే ఈ పదేళ్ళు పట్టింది అన్నది, ఆ పదేళ్ళు ఎక్కడ బ్రేక్ అయిందంటే బాచి సినిమాతో నాకు బ్రేక్ అయింది. బాచి సినిమాతో లక్ష్మీ లక్ష్మి సాంగ్ ఫస్ట్ సాంగ్ అదే ప్లేబ్యాక్ సింగర్గా Puri Jagannadh తీసుకెళ్ళి, ఆ చక్రి కూడా అదే ఫస్ట్ సినిమా.
బాచి. ఓకే. అవును, బాచి చక్రి ఫస్ట్ పిక్చర్.
చక్రి. నేను Puri Jagannadh ఆఫీస్లో ఉన్నామండి, ఎల్లారెడ్డిగూడలో ఆఫీస్లో ఉన్నప్పుడు సత్యదేవ్, మన సత్యదేవ్ ఆదిత్య సత్యదేవ్ ఎవరైతే ఉన్నాడో అతనే తీసుకొచ్చాడు చక్రిని ఆ రోజు.
ఓహో!
తీసుకొచ్చి ఇలా చక్రిని అబ్బాయి పాటలు కంపోజ్ చేస్తున్నాడు. అప్పటికి ఇంకా మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు అనుకోలేదు, రమణ గోగుల గారే కంటిన్యూ చేద్దామని ఏదో ఒక ప్లాన్లో ఉన్నాడు అప్పుడు ఆ సినిమాకి.
అవును, మరి బద్రి పెద్ద హిట్ కదా!
బద్రి పెద్ద హిట్ కదా సార్. ఈ లోపు చక్రి వచ్చి ఆ రోజు మనోడు ఇలా దరువు కొడుతూ పాడేవాడు. చక్రి భలే అసలు ఎంత బాగా కొడతాడంటే దరువు చక్రి, ఆ కొట్ట ఎవడైనా సరే పడిపోతారు అనమాట అవతల వాళ్ళు ఇక పాటకి.
అవును. అవును. తెలుసు నాకు. అవును.
పాడి ఫస్ట్ సాంగ్ మనోడు పాడింది కూడా అదే లక్ష్మీ లక్ష్మి పాటే.
అవునా?
ఆ ఆ పాట విని చక్రికి నీకు నువ్వే చేస్తున్నావు సినిమారా అన్నాడు, అంతే అయిపోయింది. ఐదు పాటలు దన దన కంపోజ్ చేస్తాడు. అరే చక్రి నాకు ఒకటే ఆబ్లిగేషన్, వీడితో పాట పాడించాలి అన్నాడు. అంటే అయ్యో అన్నయ్య పాడిస్తానండి అన్నాడు. ఏం పాట ఏం పాట అంటే వేరే పాట చెప్పాడు చక్రి. ఆ సాంగ్ పాడించమంటే నేను అన్నాను నాకు లక్ష్మి లక్ష్మి కావాలి, ఆ పాట బాగుంది మా సాంగ్ అన్నప్పుడు.
మాస్ సాంగ్ అది. హ్మ్.
అప్పుడు వరకు నేను ఎస్పీబీ సార్ ఆయన గురుగారి పాటలే పాడుతూ వచ్చాను కదండి, ఆ కల్చర్ ఉండిపోయింది గొంతులో. అప్పుడు ట్యూన్ చెప్పి అన్న ఒకసారి పాడి పాట ఒకసారి పాడు అన్నాడు వాడు. అంటే నేను లక్ష్మి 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 ఇటు రావే వెంకట లక్ష్మి వచ్చాక వెచ్చగ టచ్మి ఇక శరణం గచ్చామి అని ఒక నేను రెగ్యులర్గా పాడుతున్న స్టైల్లోనే పాడినిపించా. వద్దన్నా నువ్వు బాలు గారిని ఇమిటేట్ చేసి పాడుతున్నావు, ఇమిటేట్ చేస్తే నీకు నీకు పెద్దగా వచ్చేదే ఉండదు అని చెప్పి చక్రి ఒక అప్పుడప్పుడే ఆ ట్రెండ్ వస్తుంది సార్ కొత్తగా, రెహమాన్ గారు తీసుకొచ్చాడు హస్కీ ఫీల్తో పాడమాట, ఆ స్టైల్లో పాడు అని చెప్తే అప్పుడు అప్పుడు లక్ష్మి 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 ఆ స్టైల్లో పాడారనమాట అండి.
Yes. Yes.
అది అనుకోకుండా సౌండింగ్ ఎదిరిపోయింది, కొత్తగా పాడేసాడు వీడు ఎవడో అని చెప్పి కొత్తగా పాట రారా నేను తల కొట్టుకునే అలా. కానీ అది విని చిరంజీవి సార్, మా మెగాస్టార్ చిరంజీవి గారు మృగరాజులో నాకు హంగామా హంగామా సాంగ్ పాడించారండి అప్పుడు.
Yes. Yes.